Hello friends, welcome back to our channel. ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధ మహిళ సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతూ చివరకు మరణించింది. ఆమె చాలా సంవత్సరాలు గ్రామానికి పెద్దవాళ్లకు సహాయం చేస్తూ, చిన్నపిల్లలకు సలహాలు ఇస్తూ గడిపింది. అందుకే ఆమె మరణం గ్రామమంతా విషాదంగా మారింది. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి ఆమె అంత్యక్రియలు పూర్తి చేసి గ్రామం అంచున ఉన్న శ్మశానంలో సమాధి చేశారు. సమాధి చేసిన తర్వాత అందరూ మెల్లిగా వెనక్కు వెళుతున్నారు. కానీ కొంతమంది బంధువులు, ముఖ్యంగా మహిళలు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టకుండా అక్కడే కూర్చున్నారు. ఎందుకంటే వారిలో కొందరికి ఆ వృద్ధురాలు చాలా దగ్గర వ్యక్తి. సమాధి వద్ద కన్నీళ్లు పెట్టుకుంటూ కొంతసేపు కూర్చున్నారు. అంతలో సమాధి చేసిన ప్రదేశం నుంచి కేవలం 5 నిమిషాలు గడిచిన తర్వాత ఒక విచిత్రమైన సంఘటన కనిపించింది. మట్టి పై భాగం స్వల్పంగా కదిలినట్టు కనిపించింది. మొదటిగా గమనించిన వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి భయంతో వెనక్కు తగ్గారు. కొందరికైతే అది ఆ మహిళ లోపల నుంచి కదలడానికి ప్రయత్నిస్తున్నట్లుగా అనిపించింది. కొద్దిసేపు నిశ్శబ్దం నెలకొంది. దగ్గరగా విన్నవారికి లోపల నుంచి ఒక రకమైన గాలి బయటకు వచ్చినట్లు చిన్న శబ్దం కూడా వినిపించింది. అది పెద్దగా కాకపోయినా సమాధి వద్ద ఉన్న వారందరికీ కలవరపరిచింది. వెంటనే గ్రామ పెద్దలు ఇంకా కొన్ని కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చి చూశారు. కొందరు భయంతో ఇది ఏదైనా అద్భుతమా అని అనుకున్నారు. మరికొందరు ఇది సహజంగా జరిగే శరీర మార్పుల వలన కావచ్చని భావించారు. ఆ తర్వాత కొంతమంది గ్రామంలో చదువుకున్న వారు, వైద్యుల మాటలు తెలిసిన వారు వివరించారు. మృతదేహం పూర్తిగా చల్లబడ్డానికి, కండరాలు ఆగటానికి సమయం పడుతుందని, మరణించిన వెంటనే శరీరంలో ఉండే వాయువులు బయటకు రావడం వల్ల మట్టి కదిలినట్లు కనిపించవచ్చని చెప్పారు. శరీరం సహజ ప్రక్రియలో జరిగే మార్పులు సమాధి చేసిన తర్వాత కొన్ని నిమిషాలకే బయటకు వ్యక్తమయ్యాయని వారు స్పష్టం చేశారు. అక్కడ ఉన్నవారికి మాత్రం మర్చిపోలేని అనుభవంగా మారింది. కొందరు దానిని దేవుని శక్తి అని నమ్ముకున్నారు. మరికొందరు ఇది శాస్త్రీయ కారణమని అర్థం చేసుకున్నారు. కానీ గ్రామంలో ఆ రోజున జరిగిన ఈ సంఘటన చాలా కాలం పాటు చర్చకు దారితీసింది. సమాధి చేసిన 5 నిమిషాలకే ఇలాంటి విషయం జరగడం వలన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. ఇది ఎలాంటి అద్భుతమో కాదని, మృతదేహం సహజ ప్రక్రియ వల్ల జరిగిందని చెప్పారు. అయినప్పటికీ ఆ సమాధి దగ్గర ఉన్న వారికి ఆ అనుభవం జీవితాంతం మరిచిపోలేని జ్ఞాపకంలా మిగిలిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.